ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. నేను ఈరోజు ప్రత్యేకంగా ఆశీర్వాదాల కొరకు, దీవెనల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే నూతన సంవత్సరంలో అడుగుపెట్టాం కదా, దయచేసి అందరూ కూడా ఏకీభవించాల్సిందిగా కోరుతున్నాను. ప్రియమైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం దేవా. ఈ రాత్రి సమయంలో ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు మీ నామంలో కూడి ప్రార్థన చేస్తున్నారో అక్కడ మీరు ఉంటాన దేవా, మీకు స్తోత్రం నాయన. ఈ సమయంలో ప్రత్యేకంగా నేను ప్రార్థన చేస్తున్నా, మీ మహాకృపను బట్టి నూతన సంవత్సరంలో అందరిని కూడా ప్రవేశపెట్టారు, మీకు వేలాది స్తోత్రం నాయన. ఈ సమయంలో ప్రత్యేకంగా ఈ సంవత్సరం అంతా కూడా ప్రభు ఆశీర్వాదకరంగాను, దీవెనకరంగాను, మహిమకరంగా చేయండి. ప్రతి ఒక్కరిని పేరు పేరు వంతున ఆశ్రయించండి, పేరు పేరు వంతున దీవించండి. అబ్రహాం దీవించండి, ఇస్సాకును దీవించి, యాకోబుని దీవించినట్టు ప్రతి ఒక్కరిని ఆశ్రయించండి నాయన. ఆశీర్వాదాల వర్షం, దీవెన వర్షం కుమరించండి. ఈ సంవత్సరం అంతా ప్రభా కొదవలేని ఆశీర్వాదాలు, మితిలేని ఆశీర్వాదాలు అయ్యా అనుగ్రహించండి. ప్రత్యేక కృపతో నింపండి. కోడి తన పిల్లల్ని ఏ విధంగా కాపాడదో అదే విధంగా నాయన మీ కృప రెక్కల చాటున కృప నీడలో భద్రపరచండి. ఈ సంవత్సరం అంతా ప్రభా దీవెనకరంగా, మహిమకరంగా చేయమని, అదేవిధంగా ఎవరైతే ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరు అంతా ఆశ్రయించి దీవించి కాపాడమని ప్రభుని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.